Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేసే సమయము దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మార్కు సువార్తను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త 14వ అధ్యాయము 53వ వచనం నుండి 72వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 69వ వచనం నుండి 72వ వచనం వరకు చదువుకుందాం. ఆ పనికత్తె అతన్ని చూచి, వీడు వారిలో ఒకడని దగ్గర నిలుచున్న వారితో మరలా చెప్పసాగాను. అతడు మరలా నేను కాననెను. కొంతసేపైన తర్వాత దగ్గర నిలిచి ఉన్న వారు మరలా పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడవు, నీవు గలిలయుడవు కదా అనిరి. అందుకతడు, మీరు చెప్పుచున్న మనుష్యుని నేను ఎరగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టెను. వెంటనే రెండవ మారు కోడి కూసెను గనుక, కోడి రెండు మార్లు కూయకమునుపు నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకమును తెచ్చుకొని తలపోయిచు ఏడ్చెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, పిరికి తిరస్కరణ నమ్మకమైన ఒప్పుకోలు, కవర్డ్లీ డినాయల్ కాన్ఫిడెంట్ కన్ఫెషన్. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ప్రధాన యాజకులు మరియు పెద్దలు యేసును చంపాలనే ఉద్దేశంతో యేసును విచారించారు. యేసుకు వ్యతిరేకంగా అనేక తప్పుడు సాక్ష్యాలు చెప్పబడినప్పటికీ ప్రధాన యాజకుడు ఆయనను ప్రశ్నలు అడిగినప్పుడు ఆయన మౌనంగా ఉండి సమాధానం ఇవ్వలేదు. ప్రధాన యాజకుడు యేసును నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువా అని అడిగినప్పుడు యేసు దాన్ని అంగీకరించాడు. మరియు యేసును మెస్సయ్యగా మహిమపరుస్తారని దానికి అదనంగా వారికి జోడించి ఆయన తెలియజేసినట్లుగా లేఖనంలో మనం చదువుతున్నాం. ఇంతలో యేసును దూరం నుండి వెంబడిస్తున్న పేతురు యేసు చెప్పినట్లుగానే యేసును ఎరగనని 3 సార్లు బొంకాడు. చివరికి ఏడుస్తూ తన పిరికితనం గురించి పేతురు పశ్చాత్తాపడినట్లు ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచన చేస్తే 55 నుండి 65 వచనాల వరకు యేసు ఇష్టపూర్వకంగా తాను మరణం వైపు నడిచి ఉన్నాడు. ఆయన తన్ను తాను తన ప్రాణాన్ని అప్పగించడానికి ఆయన సిద్ధపడ్డట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. ఆయన తప్పుడు సాక్ష్యాలు తన మీద చెప్తున్న వాటిని ఖండించగలడు, కానీ ఆయన వారిని ఏమాత్రం కూడా గద్దించక ఖండించక ఆయన మౌనంగా ఉండటాన్ని ఎంచుకున్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఆయన మరణ శిక్షకు ఇది సరైనదని తెలుసుకొని తన గుర్తింపును ఆయన అంగీకరించాడు. యేసు నిస్సహాయంగా చనిపోలేదు, కానీ అందుకు బదులుగా ఆయన ప్రేమించిన వారిని రక్షించడానికి చనిపోవాలని ఆయన ఎంచుకున్నాడు. ఆయన చిత్తాన్ని బట్టి, ఆయన నిర్ణయాన్ని బట్టి ఆయన చనిపోయినట్టుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 72వ వచనంలో పేతురు పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తాం. పశ్చాత్తాపం యొక్క కన్నీళ్లు మన గత వైఫల్యాలను తిరిగి చూసుకోవడానికి అనుమతిస్తాయి. యేసును తిరస్కరించడంలో 3 సార్లు యేసును ఎరగనని బొంకడము పేతురు చేసి తన తప్పును గ్రహించినప్పుడు పేతురు పశ్చాత్తాపంతో కన్నీళ్లు కార్చాడు. మరియు ఆ కన్నీళ్లు యూదా కన్నీళ్ళ కాకుండా పశ్చాత్తాపంతో మరియు కోలుకునే మార్గం వైపుకు తలుపులు తెరిచినట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మన ఆత్మలు పవిత్రమవుతాయనే విషయాన్ని మనం గమనించాలి. మనల్ని దేవుడు ఆయన యొక్క కృప ద్వారా రక్షిస్తాడు, ఆయన తిరిగి మనల్ని చేర్చుకుంటాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం ఈనాటి ఈ లేఖన భాగంలో యేసు ప్రభు ఆయన మన కొరకు తనకు తానుగా మరణానికి అప్పగించుకున్నాడు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఎందుకు యేసు ప్రభు ఆయన మౌనంగా ఉండి వారు ఎంత నిందించినప్పటికీ ఆయన బదులు చెప్పకుండా వారిని ఖండించకుండా ఉన్నాడు అనగా, మరణించడానికి ఇది సరైన సమయం అని యేసు ఎరిగి మానవాళి రక్షణార్థమై తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధపడ్డట్లుగా బైబిల్ మనకు తెలియపరుస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు మనకు బదులుగా మనల్ని రక్షించడానికి ఆయన ప్రాణం పెట్టినందుకై మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. అలాగే యేసును మనము తెలుసుకొని ఆయన గురించి సాక్షిగా నిలవాలి. మనము ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో మనం దేవునికి దూరమైనట్లుగా అనిపిస్తే తిరిగి మనం కన్నీళ్లతో పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరికి తిరిగి రావాలి అనేది ఒక నమ్మకమైన ఒప్పుకోలు మనం చేస్తే దేవుడు మనల్ని అంగీకరిస్తాడనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మన అనుదిన జీవితాన్ని తన కృప ద్వారా నడిపించి మనల్ని అంగీకరించి ఆయన క్షమాపణ మనకు దయచేసి దేవుని మార్గంలో నడిచేటువంటి కృప దేవుడు మనకు ప్రతిరోజు అనుగ్రహించినట్లు మనం దేవుని సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని రక్షించడానికి నువ్వు చనిపోయినందుకై నీకు స్తోత్రాలు. మా దేవ, మా జీవితంపై నీ అధికారాన్ని ఒప్పుకుంటూ ఉన్నాం. ఆ రీతిగా ప్రభా, నీ అధికారాన్ని ఒప్పుకుంటూ ప్రతిరోజు నమ్మకంగా మేము నీ కొరకు జీవించడానికి మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్నటువంటి ఈ యొక్క అనుదిన ధ్యానాలు మీ యొక్క జీవితాలకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులకు పరిచయం చేయాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడు.